వైద్యులు అందుబాటులో ఉండాలని రోగులకు సేవలు అందించాలని కలెక్టర్ సందీప్ కుమార్ ఝా ఆదేశించారు ఎల్లారెడ్డిపేట సీహెచ్సీ రికార్డ్స్ ను కలెక్టర్ మంగళవారం ఆకస్మికంగా తనిఖీ చేశారు ఈ సందర్భంగా దవాఖానాలోని మందులు అందించే గది రక్త పరీక్షలు చేసే ల్యాబ్ ఇన్ పేషెంట్ వార్డ్ మందులు స్టోర్ రూమ్ ను ఆస్పత్రి ఆవరణలో నిర్మిస్తున్న అదనపు బెడ్స్ గదిని పరిశీలించారు దవాఖానలో వైద్యులు సిబ్బంది ఎందరు అడిగి తెలుసుకున్నారు ఆసుపత్రి ఆవరణలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయించాలని జనరల్ వార్డు గది కిటికీలకి మస్కిటో నెట్ ఏర్పాటు చేయించాలని జనరేటర్ వినియోగంలోకి తీసుకురావాలని ఆసుపత్రి ఆవరణలో నిర్మిస్తున్న అదనపు బెడ్స్ గది పనులను వేగంగా పూర్తి చేసి వినియోగంలోకి తీసుకురావాలని సిహెచ్సి ఇన్ఛార్జ్ డాక్టర్ బాబుకు సందీప్ కుమార్ ఇంకా ఏమైనా అని అడిగి తెలుసుకున్నారు అనంతరం కలెక్టర్ మాట్లాడారు వర్షాకాలం నేపథ్యంలో సీజనల్ వ్యాధులు ప్రబలకుండా ప్రజలకు వైద్య సిబ్బంది అవగాహన కల్పించాలని ఆదేశించారు అన్ని రకాల మందులు అందుబాటులో ఉండాలని సూచించారు ఇక్కడ డాక్టర్లు రఘు ప్రదీప్ సిహెచ్ సిన్ఛార్జ్ డాక్టర్ శ్రవంతి తదితరులు పాల్గొన్నారు